ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కొంతమంది కోపం రావచ్చు నేను చెప్పేది, కొంతమందికి ఆనందం కలిగించవచ్చు, కొంతమంది నవ్వుకోవచ్చు. ఎవరిది వాళ్ళు వ్యక్తం చేయండి. నా మాటలు ఏమైనా తప్పుగా ఉంటే వెనక్కి తీసుకుంటాను. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ఇంత పెరిగిపోవడానికి కారణం ఎవరంటారు? చాలామంది చాలా రీజన్స్ చెప్తున్నారు. రేట్లు పెరిగినాయి, సిల్వర్ ఏమో అన్నిట్లో జియో దాంట్లో వాడుతున్నారు, కార్లలో వాడుతున్నారు, ఓ తెగ చెప్తున్నారు. సరే, పూర్వం రోజుల్లో బంగారాలు అందరింట్లో ఉన్నాయి. కానీ ఒక్క ఆడపిల్ల పెళ్లి చేస్తుంటే ప్రతి ఒక్కళ్ళు ఎంతెంత బంగారాలు పెడుతున్నారు? మిడిల్ క్లాస్ వాళ్ళ సంగతి, కొంచెం తక్కువ వాళ్ళ సంగతి వదిలేసేయండి. డబ్బున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? లేదంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మా అక్క కూతురు పెళ్ళి అంత గ్రాండ్గా చేశారు, మా చెల్లెల కూతురికి అంత బంగారం పెట్టారు, ఒక ఎకరం పొలం అమ్మేసైనా సరే బంగారం కొందాం, ఆడపిల్లల హక్కులు ఆడపిల్లలకి ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది అని చెప్పి మనంతరం మనమే మగ పెళ్లి వాళ్ళకి ఎక్కువ రేపు పెట్టామని చెప్తా నేను. మా ఇంట్లో మా పిన్నులు ఆరుగురు, మా అమ్మగారు అక్క చెల్లెళ్ళు ఆరుగురు, ఈ టైపు మా అత్తగారు అక్క చెల్లెళ్ళు ఏడుగురు, మేమందరం కజిన్స్ అందరం కలిసి కనీసం 8 మంది 9 మంది ఉన్నట్టున్నాం. అందరం ఉన్నట్టున్నామంటే మళ్ళీ లెక్కలు రావనుకండి, అలా ఉన్నాం. ఆ టైపు ఈ టైపు అందరం కలుసుకుని ఒక 10-12 మంది 13 మంది ఉంటాం. కానీ ఎవరి పెళ్ళిళ్ళలో ఇన్ని జరిగినా కూడా ఎక్కడ మమ్మల్ని బంగారాల కోసం కానీ కట్నాల కోసం కానీ ఏ మా అక్క వాళ్ళ పెళ్ళిళ్ళని, మా బావగారులు కానీ ఎవ్వరు, మా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళని, మరుదులు కానీ ఎవ్వరు బంగారం కోసం డబ్బు కోసం హింసించిన వాళ్ళు లేరు. ఎందుకో చెప్పండి? మా వైపు అందరూ డబ్బున్న వాళ్ళే. కానీ ఎంతవరకు పెట్టాలో ఆడపిల్లకి అంతవరకు పెట్టి పంపించారు. ఇంతే ఉంది ఇంతే ఇస్తామని ఒక చోట మాట్లాడుకోవడం అయిపోతుంది. ఇప్పుడు బారసాలంటే పిల్లాడికి కానీ పిల్లగాని పుడితే వాళ్ళకి బంగారం, కూతురికి బంగారం, అల్లుడికి బంగారం, మళ్ళీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ, మగపిల్లల ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ లాంఛనాలు. అదైపోయింది. పెళ్లి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. చెల్లెల కూతురుకో తమ్ముడు కూతురుకో వాళ్ళ ఇంట్లో బంధువులకో పెళ్ళైనప్పుడు నా కూతురు మాత్రం ఈ తక్కువ బంగారం వేసుకుని ఎందుకు ఉండాలి అనేది వచ్చింది. ఇప్పుడు అందరికీ సాఫ్ట్వేర్లు ఉద్యోగాలు వచ్చి అందరికీ క్రెడిట్ కార్డులు, అప్పులు ఇచ్చేవాళ్ళు, లోన్లు, దానికి తోడు ఈ ఏంటిది స్కీములు కట్టుకోవడం, ఇవన్నీ ఒకేసారి ఆడవాళ్ళకి స్వతంత్రం అనేది ఒకటి వచ్చేసరికి విచ్చలవిడితనం అనేది ఎక్కువైపోయిందంట. నేను తప్పుగా ఎవ్వరు అనుకున్నా నేను చెప్పాలనుకుంటున్నాను. పూర్వం రోజుల్లో కూడా అందరి దగ్గర బంగారాలు ఉన్నాయండి. కానీ ఎంత పెట్టేవాళ్ళో తెలుసా? ఒక 5 కాసులు 10 కాసులు ఆడపిల్లకి పెళ్లి చేసి పెట్టాలంటే ఎప్పుడు 1990లో అప్పుడు ఓ పెద్ద గొప్ప, పెద్ద గొప్ప అనమాట. అంటే తర్వాత ఇచ్చినా ఏం చేసినా, పొలాల రూపంలో ఇచ్చినా ఏం చేసినా ముందు కనిపించి మేము బాగా ఉంది మాకు పెడతామని అత్తగారు వాళ్ళకి ఊరించేవాళ్ళు కాదు వాళ్ళు. అత్తగారు వాళ్ళ ఇంట్లో ఈ ఇంటి దగ్గర నుంచి ఆడపిల్లని విసిగిస్తే హింసిస్తే వాళ్ళు పెడతారు పంపిస్తారు అనేది కాన్సెప్ట్ వాళ్ళ బ్రెయిన్కి ప్రిపేర్ చేయలే వాళ్ళు.
అర్థమైంది నేను చెప్పింది? 85, 90 అట్లా 95లో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళందరికీ అత్తగారుల వాళ్ళకి వీళ్ళు ప్రిపేర్ చేయలే. ఉన్నది ఏదో పెట్టేసేసి అల్లుడు వచ్చిన ఒక 2000 ఇచ్చి బట్టలు కొనుక్కో బాబు, 5000 ఇచ్చి బట్టలు కొనుక్కో బాబు అని చెప్పేవాళ్ళు తప్ప అతిగా అతన్ని ఎక్కువగా ఇళ్లల్లోకి ఆహ్వానించి చూపించడం కానీ చేయటం కానీ మనకున్నదంతా చెప్పడం కానీ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు అల్లుడు ఎంగేజ్మెంట్ కాకముందే, ఫోటోషూట్లు కాకముందే అత్తగారి ఇంట్లో ఏమున్నాయో మొత్తం డీటెయిల్స్ అల్లుడికి వెళ్ళిపోతాయి. కోడలికి కూడా, ఈ ఆడపిల్లకు కూడా ఆ అమ్మాయి వెళ్ళి అత్తగారి ఇంట్లో ఏమేమి ఉన్నాయి, ఏం అప్పులు ఉన్నాయి, ఏమున్నాయి, ఎంత ఉంది, ఆడపడుచుకి ఎంత పెట్టారు, ఏం చేశారు అనేది మొత్తం డీటెయిల్స్ వచ్చేసినాయి. మా పెళ్ళిళ్ళ టైంలో కూడా మా అత్తగారు చనిపోయేదాకా మాకేముందో కూడా తెలియదు. తెలుసా మీకు ఎవరికన్నా? అట్లా ఉండేది. ఏదో సినిమాలలోగా తాళం కట్టుకు తిరగటం, చీరకి ఆవిడ అలా కాదు. దేంతోనూ వాళ్ళకి అవసరం పడేది కాదు. ఏంతోనూ ఇదే పండగ వచ్చింది కోడళ్ళని తీసుకెళ్ళి చక్కగా వరస పెట్టి షాపింగ్లు చేయటం అయిపోయేది, బజార్కి వెళ్ళటం కొనుక్కోవడం అయిపోయేది. ఈ రోజుల్లో పిల్లలు ముందు మీ అమ్మకి ఏం బంగారం ఉందో చెప్పు, మీ అమ్మకి ఏం చీరలు ఉన్నాయో చెప్పు, ఎంత ఖర్చు పెడుతుందో చెప్పు అని పెళ్లి కూతురు స్టార్ట్ చేస్తుంది. పెళ్లి కొడుకు అట్నుంచి ఉన్నది మీరిద్దరు ఆడపిల్లలే కదా, మీ చెల్లెలకు అంత కట్నం ఇచ్చేశారు కదా, నీకు ఇంత తక్కువ ఎందుకు ఇచ్చారు, నీకేం తక్కువ ఇచ్చారని చెప్పి ఇక్కడి నుంచి ఇతను స్టార్ట్ చేస్తున్నాడు. ఇదంతా అధికంగా ఫోన్లలో మాట్లాడుకోవడం వల్ల వచ్చిందని నా అభిప్రాయం. మీరు ఏదైనా అంటే సరి చేయొచ్చు నాకు. ఇంకోటి ఏంటంటే ఆడపిల్లల తల్లులు కూడా కొంచెం తగ్గించుకోండి అమ్మా ప్లీజ్, మీ మంచి కోసమే చెప్తున్నాను. కాలం మారిపోతుంది, పరిస్థితులు మారిపోతున్నాయి. ఇంకా వెండి బంగారాలు ఎగ్జిబిషన్లో తప్ప మనం ఎక్కడ చూసే పరిస్థితి కనిపించట్లా. ఒకవేళ మన ఇంట్లో ఉంది అంటేనే మన సొంత వాళ్లే మనని చంపేసి తీసుకెళ్లే రోజులు వచ్చినాయి. అర్థం చేసుకోండి దయచేసి. బంగారాల రేట్లు పెరిగిపోయినాయి. ఎంతవరకు పెట్టాలో పిల్లలకి అంతవరకు పెట్టండి. ఇదిగో నేను చేయించుకునే ఈ గాజులు కనీసం 25 నుంచి 26 ఏళ్ళైంది, ఏమీ చెక్కు చెదరలా. మీరు అనుకున్నట్టు ఓ పెద్ద పెద్ద సవర్లు పెట్టేసి ఏం చేయించుకోవాలా, డైలీ వేసుకుంటాను, ఏమీ అవ్వవు. అర్థమైందా? వచ్చిన మోడలల్లా కొనుక్కుని అందరి దగ్గర బంగారాలు వెండ్లు బ్లాక్ చేసుకుని అట్టు పెట్టుకుని డబ్బున్న వాళ్ళంతా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కుందాం, పిల్లలు పెళ్ళిళ్ళు చేద్దాం మంచిగా అంటే, ఒక ఆడపిల్ల పుడితే దానికి ఏదైనా గొలుసు తీసుకెళ్ళాలంటే ఇప్పుడు రోజుల్లో 10 గ్రాములు 12 గ్రాములు పెట్టి నెక్లెస్ కొనాలంటే ఈ రోజుల్లో లక్షల్లో పెట్టాల్సిన పరిస్థితి. అవునా? 25 ఏళ్ళు 24 ఏళ్ల క్రితం ఎవరికన్నా సరే అవలీలగా మనం బంగారం ఇచ్చేసేవాళ్ళం. ఈ రోజుల్లో ఎవరికన్నా ఏమైనా చేయించాలంటే ఎంతలో ఉంటుంది చెప్పండి? అది పరిస్థితి. అలాంటి పరిస్థితులు వచ్చినాయి, అలాంటిది వచ్చింది.
ఈ రోజులను బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే, ఇంకా వచ్చే నెలలో పెళ్ళిళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆడపిల్లల తల్లులే కొంచెం మీరు తగ్గించుకోమని నేను ఎవరికీ చెప్పట్ల సలహా. కొంచెం కుటుంబ పరిస్థితులు అర్థం చేసుకుని అప్పులకు పోయి ఆర్భాటాలకు పోయి ఏదీ చేసుకోమాకండి అని చెప్తున్నాను అంతే. మీ ఇంట్లో మనిషిగా, మీ సిస్టర్గా. నిన్న కూడా తెలంగాణలో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఇద్దరు పెళ్లి చేసుకుని 2000 రూపాయలతో పెళ్లి చేసుకున్నారట. 2000 రూపాయలతో పెళ్లి చేసుకుంది ఏంటో తెలుసా? 2 దండలు, ఒక స్వీట్ బాక్స్ ఖర్చు, ఏ ఖర్చు లేదు. ఇంకా ఆ టేపు ఒక నలుగురిని, ఈ టేపు ఒక నలుగురిని పిలుచుకున్నారు. వీళ్ళు దేవస్థానానికి కూడా వెళ్ళారు. ఆ దేవస్థానం వాళ్ళు ఎలాగో భోజనం పెడతారు పెళ్ళైన జంటకి, అక్కడ భోజనం చేసేసి చక్కగా వచ్చేసారు. ఇదేదో చాలా బాగున్నాయండి. ఇక నుంచి పెళ్ళిళ్ళన్నీ అలా అయితే బాగుండు అనిపిస్తుంది నాకు కూడా. అది ఎందుకంటున్నానంటే అక్కర్లేని ఖర్చు పెట్టుకోవడం వల్ల ఒక 50 లక్షలు 60 లక్షలు ఒక కళ్యాణ మండపానికి, డెకరేషన్కి, ఫోటోషూట్ల వాళ్ళకి ఇలా విపరీతంగా ఖర్చులు పెట్టేసి మనము మన పిల్ల పొద్దున వాళ్ళకి ఏమైనా కాపరాల్లో అడ్జస్ట్మెంట్ లేనప్పుడు మన గుమ్మంలోకి వచ్చినప్పుడు మళ్ళీ ఆ పిల్లను పోషించాలా నిన్ను, మేము మా దగ్గరే ఉంది ఉన్నదంతా ఊడ్చి అప్పులు చేసి నిన్ను పెళ్లి చేసి పంపించాం, ఇప్పుడు నేను ఎలా పెడతాం ఏం చేస్తామని ఎంతోమంది ఆడపిల్లల్ని తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతున్న రోజులు కూడా ఉన్నాయి. కాదంటారా? అదే డబ్బు ఒక్క 50 లక్షలు పెళ్లికి ఖర్చు పెట్టాలనుకున్న వాళ్ళు 25 ఖర్చు పెట్టి ఒక 25 లక్షలు పిల్ల పేరున ఫిక్స్డ్ డిపాజిట్ వేయండి. తెలిసిందా? రేపన్న రోజు పిల్ల బతకాలంటే ఎంత చదువుకున్నా ఆడపిల్ల తనకంటూ ఒకటి ఏర్పడాలి, తనకంటూ ఒక బెడ్ రెస్ట్లో ఉండొచ్చు, డెలివరీ అయ్యి తనకంటూ ఏదన్నా చేసుకోవచ్చు. అత్తగారింట్లో ఏదన్నా సమస్య వచ్చి మన పుట్టింటికి వచ్చినప్పుడు ఆ పిల్లకంటూ ఏదైనా ఏర్పాట్లు మనం చేయకపోతే ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి. గ్రాండ్గా చేయటం, మనము మగపెళ్ళి వాళ్ళు చెప్పిందల్లా ఇచ్చేస్తామంటాం, ఇదంతా అసలు చేయమాకండి. ఏ విషయమైనా పూర్వం రోజుల్లో గుట్టుగా ఉండేదండి. ఏ విషయమైనా గుట్టుగా ఉండేది. ఆడపిల్ల చెప్పేది కాదు, వాళ్ళ అమ్మా నాన్న చెప్పేవాడు కాదు. ఈ రోజుల్లో గుట్లు గిట్లు ఏమి లేవు. మా చెల్లికి నాకంటే ఎక్కువ ఇచ్చారని ఏ అమ్మాయి వెళ్ళి పుట్టింటి వాళ్ళని అడిగి దెబ్బలాడి తీసుకెళ్తుంది. అది పరిస్థితులు అలా ఉన్నాయి. పెళ్లి కూతుర్లే దెబ్బలాడుతున్నారు. అక్కకి అంత పెట్టి చేసినప్పుడు నువ్వు నాకెందుకు చేయవు, నాకెవడి కోసం పెడతావు పెట్టు అని చెప్పి పేరెంట్స్ మీద పడి మరీ తీసుకెళ్తున్నారు. బంగారాలు వెండ్లు పెరిగిపోతుంటే దౌర్జన్యాలు గొడవలు అవన్నీ ఎక్కువ అవుతాయి. అందుకని చూసుకోండి, పెళ్ళిళ్ళప్పుడు చాలా ఇబ్బందులు అయిపోతాయి పాపం. ఆడపిల్ల పెళ్లి చేయాలంటే చాలా ఇబ్బందులతో కూడుకున్న పని. మగపిల్లలు కూడా మరి కట్నాలు కానుకలు తీసుకోకుండా, బాబు మీ అమ్మాయికి నువ్వేం పెట్టుకుంటావో పెట్టుకోండి అని మెదలకుండా కూర్చోవడం నయం. మీరు కట్నాలు తీసుకున్న దగ్గర నుంచి మరి మీరు కూడా పెట్టాలి. పెట్టాలి అంటే ఎట్లా చెప్పండి? అది ఈ రోజుల్లో కూడా కట్నాలు కోట్లల్లో ఉన్నాయి. 20 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు, 50 కోట్లు. మరి ఆ కోట్లు ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అది పరిస్థితి. దేనికి ఇవ్వాలో నాకు తెలియట్లేదు ఇప్పటికి కూడా. మనుషుల్లో ఇంకా మార్పు రావట్లేదు. మగపిల్లాడిని కంటే ఆ కట్నం అనేది దేనికి అంతంత ఇవ్వాలనేది నాకు అర్థం కావట్లే.
అది పరిస్థితి. ఏది ఉన్నా చక్కగా సింపుల్గా ఆర్భాటం లేకుండా మంచిగా చేసుకోండి తప్ప నేను నా కూతురికి 50 కోట్లు ఇవ్వగలను అని చెప్పి శపథం చేసి మరీ బయటకు వచ్చి చెప్తున్నారు. నేను కూడా చాలా సందర్భాలు అనుకున్నా, ఇద్దరు కొడుకులు కాకుండా కూతుర్లు అయితే అబ్బా ఇలా ఇచ్చేసి పెళ్లి చేసేస్తే అల్లుడే కారు డోర్ తీస్తాడు, ఎక్కించుకుంటాడు, చక్కగా తీసుకెళ్తాడు, అయిపోయేది ప్రశాంతమైన లైఫ్. కోడలు వచ్చిందంటే ఎన్ని ఏర్పాట్లు చేస్తే కోడలు వస్తుంది, నీకు ఏ ఇళ్ళు ఉన్నాయి, ఏ వాకిళ్ళు ఉన్నాయి, నీకు ఎంత ఉంది, ఎంత సంపాదించి ఎంత ఏం చేసావు నువ్వు ఇవన్నీ అని అడుగుతుంది. అదే అల్లుడైతే కనుక మనం ఇచ్చే కట్నానికి డోర్ తీస్తాడు, డోర్ వేస్తాడు, బాగుండేదే అనుకుని అనిపించింది. మానవ సహజం కదండి, కొన్ని కొన్ని అనిపిస్తాయి మనకి ముచ్చట్లు. అలాగే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ ఇబ్బందులు పెట్టుకోకండి, టెన్షన్ పెట్టకండి, ఆడపిల్ల తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. మీ అమ్మాయి పెళ్లి చేయాలంటే మీ ఇంట్లో మీకు ఎంత ఇబ్బంది కలుగుతుందో మన ఇంటికి వచ్చే అమ్మాయిని చేసుకునేటప్పుడు కూడా అవతల వాళ్ళు కూడా అదే ఇబ్బంది గురవుతారని ఎప్పుడైతే మీరు ఆలోచిస్తారో అప్పుడు బాగుంటుంది. అర్థమైందా? డబ్బుండి పీనాస్థానంగా ఉండే వాళ్ళని మనం ఎవరిని మార్చలేం, కానీ నిజంగా డబ్బు లేకుండా పాపం వాళ్ళు మిడిల్ క్లాస్గా ఉన్న వాళ్ళని మాత్రం దయచేసి మగ పెళ్లి వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉంటే మంచిదని నా అభిప్రాయం. మంచి అమ్మాయిని సాంప్రదాయంగా కుటుంబాన్ని చేసుకోండి తప్ప నీవు నిన్ను చేసుకోవడం వల్ల మాకు ఇబ్బంది కలిగింది, అదే మాకు ఇంకా కట్నం ఇచ్చే అమ్మాయి వస్తుందని పిచ్చవాగుడు అత్తగారుల నోటంబడి రాకుండా నువ్వు లక్ష్మీదేవిలాగా మా ఇంటికి వచ్చావన్న అమ్మ అని చెప్పి ఏ అమ్మాయినైతే అత్తగారు మనస్ఫూర్తిగా కోరుకుంటుందో ఆ అత్తగారు రోజులు వెళ్తాయని చెప్తున్నాను నేనైతే. కోడలు మన ఇంటికి వచ్చిన తర్వాత మీ మనస్తత్వాన్ని బట్టి మీ మెంటాలిటీని బట్టి మీకు మంచి రోజులు వస్తాయి. ఇక బాగుండని కోడలు వచ్చిందనుకోండి, ఇక ఆవిడ కర్మ, ఇంకా దాన్ని ఎవరూ మార్చలేరు. కానీ డబ్బు బంగారాల విషయాల్లో ఈ రోజుల్లో వెండి విషయంలో మనం కొనేటట్టుగా ఎక్కడా లేదు. కొని పెట్టుకున్న వాళ్ళైతే సేఫ్గా ఉంటారు. కొనుక్కోవాలి మనవాళ్ళు మనవరాళ్ళు పుట్టినప్పుడు ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇప్పుడిప్పుడు ఇచ్చే పరిస్థితుల్లో ఎక్కడా లేదు. అందుకని కొంచెం జాగ్రత్తగా ఖర్చులు తగ్గించుకోండి. ఓకే.